లేకుండా సమృద్ధిని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆ విధవరాలు ఆమె దైవ సేవకుల యొక్క సహవాసములు అంటకట్టబడి ఉన్నది కనుక భర్త చనిపోయినా, ఆ పేదరికం ఉన్న, అప్పుల సమస్యలతో ఉన్న ఆమె సమృద్ధిగా ఆమె భుజించి ఆశీర్వాదకరంగా జీవించింది. అయితే ఆమెతో అంటున్న ఒక మాట ఏంటంటే, నీ ఇంట్లో ఏముంది? ఇప్పుడు అదే ప్రశ్న దేవుడు మీతో కూడా అడుగుతున్నాడు, మనతో కూడా అడుగుతున్నాడు. ఇల్లు కట్టుకున్నాం, బాగానే ఉంది, అయితే ఇంట్లో ఏముండాలి? ఏముండాలి? ఆమె అయితే అంటది, అయ్యా నూనె కుండ తప్ప ఇక వేరే ఏమీ కూడా లేదు అని. అయితే మన ఇంట్లో ఏముండాలి? మన ఇంట్లో ఏముండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దైవ జ్ఞానము మన ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. చూడండి, బైబిల్లో సామెతల గ్రంథం 24వ అధ్యాయము 3వ వాక్యములో ఒక మాట వ్రాయబడి ఉన్నది. సామెతల గ్రంథం 24వ అధ్యాయము 3వ వాక్యములో, జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును అనే మాట ఉంది. జ్ఞానము, కుటుంబం ఇల్లు కట్టబడాలంటే, ఇల్లు ఆశీర్వాదకరంగా ఉండాలంటే, ఇంట్లో ఉంటున్న ప్రతి ఒక్కరూ సుఖశాంతితో ఉండగలగాలంటే ఇంట్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విజ్డమ్, జ్ఞానం కలిగి ఉండాలి. జ్ఞానం లేకపోతే పొరపాటున కుటుంబం ఇల్లు కట్టుకున్న కొన్ని కుటుంబాల్లో సమాధానం, సంతోషము, ఐక్యత లేకుండా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే కొన్ని సమస్యలు కుటుంబాల్లో ఎదురైనప్పుడు, అప్పుల బాధలు ఎక్కువైనప్పుడు ఆ జ్ఞానం లేనందువలన ఏం చేస్తారంటే అసమాధానానికి గురైపోతారు. ఆ తర్వాత ఐక్యతకు భిన్నంగా నడుస్తూ ఉంటారు. కొన్ని గొడవలు, అసమాధానాలు, కొన్ని కుటుంబాల్లో మరణాలు కూడా జరుగుతూ ఉంటాయి. కారణం ఏంటంటే వయస్సు పెద్దదే కానీ వాళ్ళకి జ్ఞానము లేదు. కుటుంబము, ఇల్లు అన్నీ ఉంటాయి కానీ పెద్ద పెద్ద ఇల్లు కలిగిన వాళ్ళని చూశాను. కానీ కొన్ని కుటుంబాల్లో అసమాధానము, గొడవలు ఎందుకు వస్తాయంటే జ్ఞానం లేని పరిస్థితి. కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు వాటిని ఎలా పరిహరించుకోవాలనే జ్ఞానం లేనందువలన ఇల్లు భౌతికంగా కట్టబడి ఉన్న they have not any wisdom, పరలోక సంబంధమైన జ్ఞానము లేనందువలన కుటుంబాల్లో సమాధానం లేని పరిస్థితి. అందుకే బైబిల్ చెప్తుంది, జ్ఞానము వలన ఇల్లు కట్టబడుతుంది. మరి ఒక మాట చెప్తున్న మాట ఏంటంటే, జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇంటిని కట్టుకుంటుంది అని. జ్ఞానము లేని మూడురాలు ఏం చేస్తుంది? తన చేతిని తన చేతుల్లోతోనే తన ఇంటిని ఊడబెరుకుతుంది అని, అంటే నష్టాన్ని తెచ్చిపెట్టుకుంటారు అని. కనుక ఇంటి యజమానుడైనా యజమానురాలైనా ప్రతి ఒక్కరూ కుటుంబంలో కుటుంబం కట్టబడాలంటే, ఆశీర్వాదకరంగా ఉండాలంటే ముఖ్యముగా జ్ఞానం అవసరం. జ్ఞానము అంటే ఏంటి? What is the wisdom? Bible చెప్తూ ఉంది సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 7వ వాక్యములో, సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 7వ వాక్యములో, ఆ తర్వాత 8వ అధ్యాయము 13వ వాక్యములో మీరు తర్వాత చూసుకోనండి, అక్కడ చక్కటి మాటలు ఉంటాయి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ఏ జ్ఞానానికి మూలము అని చెప్తూ ఉన్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట కొన్ని కుటుంబాలు అన్ని ఫిజికల్గా అన్ని విధాలుగా ఆశీర్వదించబడుతూ ఉంటారు. జ్ఞానం లేనందువలన భర్తను బట్టో లేక భార్యను బట్టో పిల్లలను బట్టో కుటుంబాల్లో పరసంబంధమైన ఒక పవిత్రమైన జ్ఞానము లేనందువలన కుటుంబాల్లో అసమాధానాలు వస్తూ ఉంటాయి. కానీ కుటుంబం కట్టబడిన తర్వాత, ఇల్లు కట్టబడిన తర్వాత ఇంట్లో ప్రతి ఒక్కరూ జ్ఞానం కలిగి ఉండాలి. ఏ జ్ఞానము? రెండు రకాల జ్ఞానాలు ఉన్నాయి. ఒకటి లోక సంబంధమైన జ్ఞానము ఉంది, పరసంబంధమైనటువంటి జ్ఞానము ఉంది. ఈ లోక సంబంధమైన జ్ఞానము దేవుని దృష్టికి అది వైరము అని కొరింథీ సంఘానికి పౌలు గారు చెప్తారు. ఈ లోక సంబంధమైన జ్ఞానము, ఈ లోక సంబంధమైన జ్ఞానం కావాలంటే 24 అవర్స్ టీవీ చూస్తూ ఉన్నారనుకో, ఆ జ్ఞానం అంతా వచ్చేసిద్ది. ఆ జ్ఞానంతో కుటుంబాన్ని కట్టుకుంటే పొరపాటున కుటుంబాల్లో నష్టాలు వస్తాయి. అందుకే కొంతమంది లోక సంబంధమైన జ్ఞానంతో నవనాగరికతను అనుసరించి ఈ రోజుల్లో కుటుంబాలు నష్టాన్ని తెచ్చిపెట్టుకుంటూ ఉన్నారు. కానీ మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండుట చేత ఉండడానికి పరసంబంధమైనటువంటి జ్ఞానం ఎంతైనా అవసరము. యాకోబు తన పత్రికలో రాస్తారు ఏమని? దేవుడిచ్చేటువంటి జ్ఞానం అది పవిత్రమైనది, కనికరంతో కూడినది, దయ, వాత్సల్యత, అక్కడ వేషధారణ ఏది కూడా లేనిది ఉన్నది అని యాకోబు తన పత్రికలో రాస్తారు. కనుక ఈ రోజుల్లో మనము ఇల్లు కట్టుకున్నాం, ఇంట్లో ప్రతి ఒక్కరూ జ్ఞానం కలిగి ఉండాలి. ఆ జ్ఞానం ఎలా వస్తుందంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట చేత. ఇంకా బైబిల్ చెప్తుంది సామెతల గ్రంథం 8వ అధ్యాయం 13వ వాక్యంలో, ఏ ఒక్కరైతే చెడుతనాన్ని విడిచిపెట్టి ఉంటారో వారే జ్ఞానం కలిగిన వాళ్ళు అని. యేసు ప్రభు దగ్గరికి ఒక వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తీసుకొచ్చారు. వాళ్ళంటారు, ఈమె పాపం చేస్తూ ఉన్నప్పుడు పట్టుకొని వచ్చాం, ఇలాంటి వాళ్ళు ఉంటే లోకం చెడిపోతూ ఉంది, ఇలా మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఇలాంటి వాళ్ళని రాళ్ళతో కొట్టి చంపాలి అని ఆజ్ఞ, మరి మీరేం చెప్తారు అని యేసు ప్రభుని అడుగుతూ ఉన్నారు. అప్పుడు యేసు ప్రభు అంటారు, ఇదిగో ఎవరు పాపం చేయలేదో ఆ వాళ్లే ఆమె మీద మొట్టమొదట రాయి వేయాలి అన్నారు. ఇక చూడండి, ఏ ఒక్కరు కూడా రాయి వేయలేకుండా వెళ్ళిపోయారు. అప్పుడు యేసు ప్రభు అంటారు, అమ్మా, అధికమైన కీడు నీకు కలగకుండా నిమిత్తం ఇక మీదట నీవు పాపము చేయకు. హల్లెలూయా. ఆమె అంటది, అయ్యా ఎందుకు నేను పాపం చేస్తాను, తెలియక చేశాను. ఈ సమయంలో నువ్వు ఇక్కడ లేకపోయి ఉంటే వీళ్ళు నన్ను ఖచ్చితంగా రాళ్లతో కొట్టి చంపేసేవాళ్ళు, నేను నరకానికి ఆహుతైపోయేదాన్ని. కానీ నీవు నన్ను రక్షించావయ్యా, ఎందుకు చేస్తాను? నాకు తెలివి లేదు, జ్ఞానము లేకుండా పాపములు పడ్డాను, కానీ నీవు నన్ను రక్షించావు. ఇంతవరకు చీకట్లో నేనున్నాను, పాపములో ఉన్నాను, కానీ నా మనోనేత్రములన్నిటిని వెలిగింపచేసి నన్ను వెలుగులోనికి నడిపించావు. అందుకు దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ స్త్రీ ఆ రోజు నుండి ఒక వెలుగులో నడవటానికి ప్రారంభించింది. జ్ఞానం అంటే ఏంటి? చెడుతనాన్ని విడిచిపెట్టి మంచితనాన్ని హత్తుకొని బ్రతకడమే అది జ్ఞానం అంటారు. ఆ జ్ఞానముతో ఇల్లు కట్టబడుతుంది, కానీ ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కానే కాదు ప్రియమైన వార్లారా. రెండవదిగా, ఇల్లు కట్టబడిన తర్వాత మొట్టమొదట జ్ఞానం ఉండాలి. జ్ఞానం కలిగి ఉంటేనే ఆ ఇల్లు ఆశీర్వాదకరంగా ఉంటుంది. రెండవదిగా ఇంట్లో ఏముండాలంటే ప్రేయర్ ఉండాలి, ప్రార్థన ఉండాలి. అపోస్తల కార్యములు అపోస్తల కార్యములు 12వ అధ్యాయము 12వ వాక్యములు మీరు తర్వాత చదువుకోనండి. అక్కడ యోసేపు తల్లి అయినటువంటి మరియా ఇంకా కొంతమంది వాళ్ళు ఒక ఇంట్లో చేరి ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఆ సమయంలో పేతురు చెరసాల్లో ఉన్నాడు. చెరసాల్లో ఉన్న పేతురు సంఘం చేసిన ప్రార్థన ద్వారా విడుదల చేయబడి యోసేపు తల్లైన మరియ ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంట్లో ప్రేయర్ చేసే ఒక గ్రూప్ వాళ్ళు ఉన్నారు. ప్రేయర్ చేసే అనేకులు ఆ ఇంట ఉండి ప్రార్థన చేయుచుండిరి అని అపోస్తల కార్యములు 12వ అధ్యాయము 12వ వాక్యములు మీరు చదువుతారు. అక్కడ ప్రార్థన చేసే గ్రూప్ ఉన్నది. అంటే ఇప్పుడు మన ఇంట్లో ఏ గ్రూప్ ఉండాలి? ఏ గ్రూప్ ఉండాలి? ఈ ప్రార్థన చేసే గుంపు వారు ఉంటేనే ఆ ఇల్లు ఆశీర్వాదకరంగా ఉండునుగాక. ఇల్లు కట్టుకుంటారు కానీ కొన్ని ఇళ్లల్లో పేకాట ఆడే గుంపు ఉంటుంది. ఇల్లు కట్టుకుంటారు కానీ సారాయి తాగే గుంపు వాళ్ళు ఉంటారు. కొన్ని ఇల్లు కట్టుకుంటారు కానీ లోక సంబంధమైన వార్తలన్నీ చెప్పుకునే ఆ గ్రూప్ వాళ్ళు ఉంటారు. చెడ్డ సమాచారం చెప్పుకునే గ్రూప్ వాళ్ళు ఉంటారు. కానీ మన గృహాలలో ప్రార్థన చేసే గుంపు ఇలాగే ప్రతినిత్యము ఉండునుగాక. ఎప్పుడైతే ఇంట్లో ప్రేయర్ ఉంటుందో, ప్రార్థన ఉంటుందో, ఆ ఇంటికి దేవుడు ప్రొటెక్షన్ ఇస్తాడు, ప్రొటెక్షన్ ఇస్తాడు. బైబిల్ చెబుతుంది, ప్రార్థన లేని ఇల్లు అది కప్పు లేని ఇంటితో సమానము అని బైబిల్ అని ఒక సామెత కూడా ఉంది. ఇల్లు కట్టుకున్నాం, ఇప్పుడు మనం స్లాబ్ మీద ఉన్నాం. ఈ స్లాబ్ లేకపోతే ఏమవుతుంది? ఈ గోవాలో ఉండే చెత్త అంతా లోపల పడిద్ది. కానీ ఇంటికి ప్రొటెక్షన్ ఏది? ఈ యొక్క స్లాబ్ లేక రేకులు కానీ ఏదైనా ఇంటికి ప్రొటెక్షన్ కావాలంటే, ఇంట్లో ఉంటున్న ప్రతి ఒక్కరికి, మనకు, పెద్దలకు, చిన్నపిల్లలకు అందరికీ ప్రొటెక్షన్ కావాలంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా ప్రేయర్ ఉండాలి, ప్రేయర్ ఉండాలి. మార్నింగ్, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ మూడు సార్లు ముమ్మారు ప్రార్థన అనుభవం, ప్రార్థన చేసే గుంపు ఎక్కడైతే ఏ ఇంట్లోనైతే ఉంటుందో ఆ ఇంటికి దేవుడు గొప్ప ప్రొటెక్షన్, కాపుదల దేవుడు దయచేయునుగాక. ఒకసారి ఏం జరిగిందంటే, ఒక మంచు కలిగిన ప్రాంతంలో ఒక గ్రామంలో కొంతమంది టెర్రరిస్ట్ వాళ్ళు వస్తూ ఉన్నారనే సంగతి వినబడింది. ఆ గ్రామంలో ఒకే ఒక కుటుంబీకులు యేసుప్రభు నమ్ముకొని ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు, భార్య, భర్త, పిల్లలు. ఆ గ్రామానికి కొంతమంది టెర్రరిస్టులు వచ్చి గ్రామంలో ఉంటున్న ప్రజలందరినీ చంపబోతున్నారు, అందరినీ దోచుకోబోతూ ఉన్నారు, వెండి బంగారు ఏమున్నా దోచుకొని వెళ్ళిపోతున్నారనే సంగతి వార్త వినబడగా అందరూ భయభీతులైపోయారు. అయితే ఒకే ఒక కుటుంబం మాత్రం ప్రార్థన చేసేవాళ్ళు, భార్య, భర్త, పిల్లలు. వాళ్ళు ఏం చేశారంటే, ఈ రాత్రి టెర్రరిస్ట్ వాళ్ళు వచ్చేస్తారు, ఇక మమ్మల్ని అందరినీ చంపేస్తారు, మాకున్నవన్నీ కూడా దోచుకుని వెళ్ళిపోతారు, కానీ దేవుడు మా పక్షమై ఉండి మాకు ప్రొటెక్ట్ చేస్తాడు, మమ్మల్ని కాపాడుతాడు అని ఆ ఇంట్లో ఉంటున్న యజమానుడు, యజమానురాలి, పిల్లలందరూ ఏం చేశారో తెలిసిన, ఈవినింగ్ 7, 6 o'clock నుండి ప్రేయర్ ప్రారంభించారు. సాయంత్రం 6 నుండి ఉదయం తెల్లవారుతూ ఉండగా 6 వరకు వాళ్ళు ప్రార్థన చేయ మొదలుపెట్టారు. ఎందుకంటే ఆ రాత్రి టెర్రరిస్ట్ వాళ్ళు వచ్చి ఆ ఊర్లో ఉంటున్న అందరినీ కూడా చంపేసి వాళ్ళకున్న సమస్తాన్ని దోచుకుని వెళ్ళిపోతారనే వార్త వినగానే అందరూ భయపడ్డారు. వీళ్ళు మాత్రం భయపడకుండా, మా దేవుడు మాకు ప్రొటెక్ట్ చేస్తాడు, మా దేవుడు మా పిల్లల్ని ప్రొటెక్ట్ చేస్తాడు, మాకున్న స్వాస్థ్యాన్ని కాపాడుతాడు అని వాళ్ళందరూ ఆ కుటుంబంలో ఉంటున్న వారు ఈవినింగ్ 6 o'clock నుండి మార్నింగ్ 6 వరకు ప్రేయర్ చేస్తూ వచ్చారండి. జరిగింది ఏంటంటే, ఉదయాన్నే తెల్లవారుతూ ఉండగా 6 గంటలకు తలుపు తీసి చూస్తే ప్రతి ఇళ్లలో మరణాలు జరిగిపోయాయి. కానీ ఈ ఇంట్లో ఉంటున్న వీళ్ళకి దేవుడు ఆయన కాపుదల దయచేసి ఉన్నారు. హల్లెలూయా. ఎలా కాపుదల దయచేశాడంటే, అది చాలా మంచు కలిగిన ప్రాంతం. వీళ్ళు ఉంటున్నటువంటి ఇల్లు కూడా కార్నర్లో, రోడ్డు కార్నర్లో ఉంటుంది. దేవుడు ఏం చేశాడో తెలిసిన, మంచుకు ఆజ్ఞాపించి మంచు ఎక్కువగా ఇంటి మీద పడేటట్లు చేసి, ఇప్పుడు ఆ టెర్రరిస్ట్ వాళ్ళు వచ్చినా కూడా ఆ ఇల్లు, ఇక్కడ ఇల్లు ఉందా అని వాళ్ళు ఎరుగకయే వాళ్ళు ముందుకు దాటి వెళ్ళిపోయారు. ఆ విధంగా ఆ టెర్రరిస్ట్ వాళ్ళ యొక్క నేత్రాలను గురుడితనం కలుగజేసి వాళ్ళు చేసిన ప్రార్థన ద్వారా దేవుడు ఆ కుటుంబాన్ని కాపాడి ఉన్నారు. హల్లెలూయా. ఈ రోజున ఇల్లు కట్టుకున్నాం, బాగానే ఉంది. కానీ ఇల్లు ఆశీర్వాదకరంగా ఉండాలంటే జ్ఞానం అవసరం, రెండవది ప్రార్థన అవసరం. ప్రార్థన ఉంటేనే ఖచ్చితంగా ఇంటికి ఒక ప్రొటెక్షన్, కాపుదల ఉంటుంది. ప్రార్థన లేకపోతే అసమాధానాలు వస్తాయి, ప్రార్థన లేకపోతే దుఃఖం వచ్చిద్ది, ప్రార్థన లేకపోతే ఐక్యత లేకుండా పోతుంది, ప్రార్థన లేకపోతే సమస్త దుర్గుణాలు కూడా చోటు చేసుకొని సమాధానం లేని పరిస్థితి ఎదురవుతుంది. కనుక ఇది మొదలుకొని మన ప్రతి ఇంట్లో ప్రార్థన జీవితం కలిగి ఉందము గాక. చూడండి, మూడవదిగా దేవుని యొక్క మహిమ మన ఇంట్లో ఉండాలి. ఇల్లు కట్టుకున్నాం, బాగానే ఉంది. ఒకటి జ్ఞానం ఉండాలి, రెండవది ప్రార్థన ఉండాలి, మూడవదిగా దేవుని మహిమ. సమూయేలు 2వ గ్రంథం 6వ అధ్యాయం 11వ వాక్యములో మీరు గమనిస్తే, సమూయేలు 2వ గ్రంథం 6వ అధ్యాయం 11వ వాక్యములో అక్కడ ఇశ్రాయేలు ప్రజల మధ్యలో ఒక నిబంధన మందస్సు ఉంది. ఆ నిబంధన మందస్సు పెట్టే ఓబేదెదోము ఇంట్లో 3 నెలలు ఉండుట చేత ఆ ఇల్లు అతనుకున్న సమస్తము కూడా ఆశీర్వాదకరంగా ఉండెను అని మనం చదువుతూ ఉన్నాం. సమాధానకరంగా, ఆశీర్వాదకరంగా ఉండెను. ఓబేదెదోము ఇల్లు, ఓబేదెదోము అనే ఒక దేవుని బిడ్డ, అతని ఇంట్లో నిబంధన మందసము 3 నెలలు ఉన్నది. ఆ నిబంధన మందసము అంటే దేవుని యొక్క గ్లోరీ ఆఫ్ గాడ్, దేవుని యొక్క మహిమకు సాదృశ్యం. ఆ నిబంధన మందసము ఆ ఓబేదెదోము ఇంట్లో 3 నెలలు ఉండటం చేత అతను, అతనుకున్న ఆస్తి, అతని పిల్లలందరూ కూడా ఆశీర్వదించబడ్డారు. హల్లెలూయా.
ఇప్పుడు మన ఇంట్లో కూడా ఏముండాలి? కోవెనెంట్ బాక్స్ అంటే నిబంధన మందసం ఉండాలి. ఆ నిబంధన మందసం అంటే అది దేవుని మహిమకు గుర్తై ఉన్నది. బైబిల్లో సమూయేలు మొదటి గ్రంథం 4వ అధ్యాయం 22వ వాక్యములో చూడండి, ఇంకా మీకు అర్థమవుద్ది. సమూయేలు మొదటి గ్రంథం 4వ అధ్యాయం 22వ వాక్యములో ఉన్న విషయం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజల మధ్యలో నుండి నిబంధన మందసం పెట్టే అది శత్రువులు తీసుకుని వెళ్ళిపోయారు, ఫిలిష్తీయులు. అప్పుడు ఏం జరిగిందంటే, ఇశ్రాయేలు ప్రజల కుటుంబీకుల మధ్యలో భయంకరమైనటువంటి కన్నీళ్లు, దుఃఖం ఆవరించింది. ఫిలిష్తీయులు అనుకున్నారు, నిబంధన మందసం పెట్టే మా ప్రాంతానికి తీసుకెళ్తే మేము ఆశీర్వాదకరంగా ఉంటాము అనుకున్నారు. కానీ అది వాళ్ళ ప్రాంతానికి వెళ్ళటం ద్వారా ఫిలిష్తీయులకి అది శాపంగా మారిపోయింది. ఏ విధంగా శాపంగా మారిపోయిందంటే, వాళ్ళ దేహము మొత్తం రహస్య స్థలాలన్నింటిలో కూడా పెద్ద పెద్ద గడ్డలు వచ్చి వామో నాయనో అని ఓ అని ఏడ్చి బాధపడుతూ ఉన్నారు వాళ్ళు ఫిలిష్తీయులు. వాళ్ళు ఏం చేశారంటే, ఈ నిబంధన మందస పెట్టే మా ప్రాంతంలో ఉండటం చేతనే కదా ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చిందండి అని ఆ పెట్టెని ఇంకొక ప్రాంతంలో పెట్టారు. ఆ ప్రాంతం వాళ్ళు అనుకున్నారు, ఈ నిబంధన మందస పెట్టి ఉంటే మేము ఆశీర్వదించబడతాం అనుకున్నారు. కానీ అక్కడ ఉండుట చేత ఆ గ్రామంలో ఉంటున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు కూడా ఆ రహస్య స్థలాలన్నింటిలో కూడా శరీరం అంతా గడ్డలు వచ్చి వాళ్ళు కూడా బాధపడ్డారు. అలా నిబంధన మందస పెట్టే ప్రభావం ఇశ్రాయేలు ప్రజల్లో నుండి వెళ్ళిపోయి శత్రువుల దేశంలోనికి వెళ్ళిపోయిన తర్వాత ఇకాబోదు అని పేరు పెట్టారు అక్కడ. ఆ తర్వాత ప్రభావం వెళ్ళిపోయిన తర్వాత దావీదు అనుకున్నాడు, ఆ నిబంధన మందస పెట్టె మరలా దావీదు పట్టణానికి తీసుకొని రావాలి అని. ఆ నిబంధన మందస పెట్టెని దావీదు ఏం చేశాడంటే దావీదు పురానికి మరలా తీసుకొని వచ్చారు. అంటే పోయినటువంటి మహిమ ఇప్పుడు మరలా ఇశ్రాయేలు ప్రజల సర్వసమాజం మధ్యలో నిలిచి ఉన్నది. హల్లెలూయా. ఇప్పుడు మనం కోరుకోవాలి, ఇల్లు కట్టుకున్నాం బాగానే ఉంది, కానీ యేసయ్య మన గృహాల్లో ఉన్నాడా? యేసయ్య మన గృహాల్లో ఉన్నా? కానీ మన ఇంట్లో ఒక పీస్ఫుల్ లైఫ్, ఒక సమాధానకరమైనటువంటి జీవితం మన కుటుంబంలో నిలిచి ఉండాలి. మన ఇంట్లో దేవుని మహిమ ఉండాలి. అర్లీ మార్నింగ్ ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో ఖచ్చితంగా, అయ్యా మీరు మా ఇంటికి రండి, మా ఇంట్లో నివాసం చేయండి, పరిశుద్ధాత్మ దేవుడా మీరు మా ఇంట్లో ఉండండి అని ప్రేమిస్తే దేవుని యొక్క ప్రసన్నత మన గృహాలలో నిలిచి ఉండును గాక. రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయము 8వ వాక్యాన్ని మీరు గమనించినట్లయితే, నాలుగవదిగా చిన్న వాక్యాన్ని చెప్పిన రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయం 8వ వాక్యములో, ఇల్లు కట్టుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏముండాలి? జ్ఞానం ఉండాలి. జ్ఞానం కలిగి నడుచుకుంటే ఇల్లు ఆశీర్వాదకరంగా ఉంటుంది. రెండవది ప్రార్థన ఉండాలి. మూడవది దేవుని మహిమ ఉండాలి. నాలుగవదిగా fellowship with God and his disciple, దేవునితో దైవ సేవకుల యొక్క సహవాసం కూడా చాలా ముఖ్యము, చాలా ముఖ్యము. అక్కడ షునేమీరాలు గురించి బైబిల్లో చదువుతూ ఉన్నాం. ఆ షునేమీరాలు ఆ ప్రాంతానికి ఇద్దరు దైవ సేవకులు వచ్చుచూ పోవచ్చు ఉండేవాళ్ళు. అప్పుడు ఆ షునేమీరాలు అంటది, అయ్యా వాళ్ళ భర్తతో సేవకులు ఇద్దరు వస్తున్నారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చారు, ఇంట్లో పిలిచి ప్రార్థన చేయించుకొని భోజనం పెట్టి పంపిద్దాం.
ఆ తర్వాత సరే అని భర్త, ఇద్దరు భార్య భర్త ఒప్పుకొని ఆ ఇద్దరు సేవకులు వచ్చుచూ పోవచ్చు ఉండగా వాళ్ళ కొరకు ఒక అప్స్టైర్ని నిర్మించి వాళ్ళకి కావాల్సిన మంచము, బల్ల, కుర్చీ, పీట, ఇంకా అన్ని రకరకాలుగా వస్తువులన్నీ సిద్ధపరిచి వాళ్ళు ఆ గ్రామానికి వచ్చినప్పుడల్లా షునేమిరాలు ఆమె భర్త ఏం చేసేవాళ్ళు అంటే మంచిగా రిసీవ్ చేసుకొని భోజనం ప్రేయర్ చేయించుకొని పంపించేవాళ్ళు. కొద్ది రోజుల తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళు అంటారు, సేవకుడు అంటాడు, పెద్ద సేవకుడు అంటాడు చిన్న సేవకునితో, ఆ షునేమిరాలు ఆ యొక్క ఈ కుటుంబం చాలా ప్రేమిస్తుంది, ఆదరిస్తుంది, మాకలు దప్పులు తీరుస్తుంది, ఈమెకి ఏదైనా మేలు జరగాల, ఏదైనా అవసరమా అడగమని చెప్తే అప్పుడు ఆ చిన్న సేవకుడు వెళ్ళి అడుగుతాడు. చిన్న సేవకుడు వెళ్ళి అడుగుతూ ఉన్నాడు. ఆ షునేమిరాల దగ్గరికి వెళ్ళి చిన్న సేవకుడు అడుగుతున్నాడమ్మా, నీకు ఏదైనా అవసరతలు అక్కర్లు ఉన్నాయా అని. అప్పుడు ఆ షునేమిరాలు అంటదయ్యా, నేను ప్రభువుని నమ్ముకున్నాను, నాకు ఏది తక్కువ కాలేదు. హల్లెలూయా. నేను ప్రభువుని నమ్ముకున్నాను, దైవ మార్గంలో నడుస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను, మీరు కూడా మా ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తూ ఉన్నారు, గనుక నాకు ఏది తక్కువ లేదు అన్నప్పుడు కొద్ది రోజుల తర్వాత మరలా అదే సేవకుడు అడుగుతూ ఉన్నాడు, అమ్మా షునేమిరాలా, మరి మీకు ఏదైనా మేలు జరగాల అని అడిగితే, లేదా అన్నీ బాగున్నాయి, ప్రభు అన్ని చర్చికి వస్తున్నాను, ప్రార్థనకు వస్తున్నాను, మీరు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తున్నారు, క్షేమంగానే ఉన్నాం. కొద్ది రోజుల తర్వాత చిన్న సేవకుని అడుగుతారు, ఒరే ఇంకా ఏదైనా ఆమె కొరతలు ఉన్నాయంటే, అప్పుడు ఆ చిన్న సేవకుడు అంటాడు, అయ్యా ఈ షునేమిరాలకి ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా కూడా సంతానం లేదు అన్నాడు. అప్పుడు వెంటనే ఆ షునేమిరాలను పిలిపించి ఒక మాట అంటాడమ్మా, వచ్చే సంవత్సరంలోగానే దేవుడు నీకు సంతానాన్ని దయచేయబోతూ ఉన్నాడు అని. ఆ మరుసటి సంవత్సరమే దేవుడు ఆమెకు కుమారుని ఇచ్చాడు. అప్పుడు ఆమె అనుకున్నది, fellowship with God and his disciple, దేవునితో దైవ సేవకుల యొక్క సహవాసములో ప్రార్థనలో నేను ఉండబట్టే ఈ రోజున నాకు సంతాన భాగ్యాన్ని ఇచ్చాడు అని ఆ షునేమిరాలు సంతోషపడింది. ప్రేమైన వార్లారా, పిల్లవాడు పుట్టాడు, పెరుగుతూ ఉన్నాడు. ఒక 5-6 సంవత్సరాలు వచ్చి పొలంలో వాళ్ళ నాన్న దగ్గర ఒకసారి పొలంలో ఆడుకుంటూ ఉన్నాడు. నీడలో కూర్చోబెడితే ఇక ఆడుకుంటూ ఉన్నాడు ఎండలో. జరిగింది ఏంటంటే, మిట్ట మధ్యాహ్నం 12 గంటల సమయంలో భయంకరమైనటువంటి ఎండ వచ్చి భయంకరమైన వడదెబ్బ తగిలి ఆ చిన్నవాడికి ఏమైందంటే, అమ్మో నా తలపోయినని చెప్పి ఆ చిన్నపిల్లవాడు అలాగే క్రింద పడి డొర్లాడి చనిపోయాడండి. చూడండి, పొలంలో ఉంటున్న వాళ్ళందరూ కూడా వచ్చి అంటారు ఏమని, షునేమిరాలా, ఇదిగో దేవుడు ప్రార్థన సేవకులు అన్నావు కదా, మరి ఇప్పుడు నీ కుమారుడు చచ్చిపోయాడు, నీ పరిస్థితి ఏంటి అని ఎగతాళి చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆ షునేమిరాలు అంటది, నేను నమ్మిన దేవుడు జీవము కలిగిన వాడు. హల్లెలూయా. ఇప్పుడు నా జీవితంలో అన్యాయం చెయ్యడు, నా దేవుడు మేలే చేస్తాడు.
దేవుని యొక్క సహవాసంలో ఉన్న సేవకులు కూడా వచ్చి ప్రార్థన చేస్తున్నారు, నాకు మేలే జరిగిద్ది అని బై ఫెయిత్, విశ్వాసము ద్వారా విశ్వాసం చేసిందో తెలిసిన చనిపోయినటువంటి ఆ బాబును తీసుకుని వెళ్ళి సేవకుల కొరకు సిద్ధపరిచిన గదిలో పెట్టి గాడిదనెక్కి ప్రయాణం చేస్తూ ఉంది. మిగతా వాళ్ళు అంటారు, ఈరోజు ఆదివారం కదా, సండే కాదు కదా, ప్రేయర్ కాదు కదా, ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఆమె అన్న మాట ఏంటో తెలిసిన, కర్మెలు పర్వతమందు నా కొరకు ప్రార్థన చేసిన సేవకులు ఉన్నారు, అక్కడికి వెళ్ళుట మంచిది, అక్కడికి వెళ్ళుట మంచిది అని ఆమె గాడిదనెక్కి కానుక తీసుకొని బయలుదేరి వెళ్తూ ఉంది. ఆ కర్మెలు పర్వతం ముందు ఇద్దరు సేవకులు కొండ మీద నుండి చూస్తూ ఉన్నారు. చిన్న సేవకుని పంపించి, వరే ఆ షూనేమీయురాలు మన దగ్గరికి వస్తుందిరా, ఆమె క్షేమ సమాచారాన్ని తెలుసుకోపో అంటే ఆ చిన్న సేవకుడు వచ్చి బాగున్నావా అంటే బాగానే ఉన్నాను అంటది. ఇప్పుడు మనం ఏదైనా సమస్యలు వస్తే ఎలా ముఖం మాడిపోతుంది, ఆముదం తాగిన ముఖంలాగా పెట్టుకుంటాం, దేవుడు లేడు గీవుడు లేడు, ప్రార్థన లేదు కీర్తన లేదు అంటాం కొన్ని సమస్యలు వచ్చినప్పుడు. కానీ ఆ షూనేమీయురాలు నష్టం వచ్చినా, చిన్న బాబు చనిపోయినా, మరణం జరిగినా చూడండి, she very happy. ఎందుకో తెలుసునా, నేను నమ్మిన దేవుడు జీవము కలిగిన వాడు, నా దేవుడు మేలే చేస్తాడు అని విశ్వసించిన స్త్రీ కాబట్టి. చూడండి, ఆ తర్వాత పెద్ద సేవకుని దగ్గరికి వెళ్ళి చెప్పిద్దయా, నీవు నా ఇంటికి వచ్చి ప్రార్థన చేసావు కదా, దైవ సేవకులకు సహవాసంలో ఉండుట ద్వారా నమ్ముకున్నాను, దేవుని మార్గంలో నడుస్తూ ఉన్నాను, కుమారుడు చచ్చిపోయాడు, ఇప్పుడు మీరు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయండి అన్నప్పుడు సేవకుడు ఇంటికి వచ్చి ప్రార్థన చేయగానే ఆ చనిపోయిన బాబు మరలా తిరిగి బ్రతికెను. చప్పట్లు కొడదాం గట్టిగా. చూడండి, ఇల్లు కట్టుకున్నాం బాగానే ఉంది. ఫోర్త్ తెలిసిన ఒక దైవ సేవకులు వచ్చుచూ పోవచ్చు ఉండే అనుభవం మీ ఇంట్లో ఉండాలి ఖచ్చితంగా.
ఉండాలి.
Fellowship with God and his disciple. దేవునితో దైవ సేవకులతో ఒక సహవాసం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మీరు మీ పిల్లలందరూ క్షేమంగా ఉంటారు. ఎందుకంటే ప్రార్థన చేసేవాళ్ళు ఉన్నారు కనుక ఫెలోషిప్ అనేది చాలా ముఖ్యం.
ఎందుకంటే.
ఇప్పుడు ఏ విధంగా సంఘ సహవాసములు కొనసాగుతూ ఉన్నారో ఇదే అనుభవంలో మనముండి ప్రభు రాకడకు సిద్ధపడుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.